దీని మీద శ్రద్ధ పెట్టకుండా, దీని మీద పెట్టుబడి పెట్టకుండా నువ్వు వేరే దేని మీద పెట్టుబడి పెట్టినా అది వృధా అవుతుంది, దిగుబడి కూడా రాదు. ఇది నేను మొదటి మూడు ఎపిసోడ్లలో దీని గురించి చాలా స్పష్టంగా చెప్పాను. అది చూసిన వాళ్ళు ఫాలో అయిపోయి రిజల్ట్స్ తీసుకొచ్చి కనీసం ఇంకో పది మందికి షేర్ చేస్తారని నేను భావించాను. కానీ చూసిన వాళ్ళు కూడా ఆచరించడానికి ముందుకు రావట్లేదు. మళ్ళీ ఏమండి, ఐదు వందల కేజీల పశువుల ఎరువు ఒక ఎకరానికి సంపాదించలేని రైతు వ్యవసాయం చేయాలా? అవసరమా? ప్రతి సంవత్సరము ఒక ఐదు వందల కేజీల పశువుల ఎరువు దాన్ని ఉపయోగించి దాంట్లో జీవన ఎరువులు, జీవ నియంత్రకాలు వృద్ధి చేసుకొని ప్రతి సంవత్సరం వేయండి అని చెప్పాను. నేను చెప్పిన దాంట్లో దీన్ని పక్కన పెట్టేసి తరువాత పైరు దశను బట్టి రసాయనిక ఎరువులు ఎలా వేయాలో దాన్ని మాత్రం ఫాలో అయ్యేవాళ్ళు మొదలయ్యారు. దానికంటే ముందు నేను ఒకటి చెప్పాను మీకు, తప్పనిసరి ఇది చెయ్యాలి, భూమిని శుద్ధి చేసుకోవాలి, భూమికి టీకా వేయాలి అని. అది చేయకుండా కేవలం ఎరువులు ఎలా వేసుకోవాలి ఇదొకటి తెలుసుకుంటే సరిపోదు. రసాయనిక ఎరువుల గురించి మాత్రమే తెలుసుకోకండి. అసలైంది ఇది. కర్బన శాతం పెంచుకోవాలి, భూమిలో సూక్ష్మజీవులు పెంచుకోవాలి, పైరుకు మేలు చేసే వాటిని. పీహెచ్ని న్యూట్రలైజ్లో పెట్టుకోవాలి. అంటే భూమి లక్షణాలను కాపాడుకోండి. ఏ పైరు వేసినా అద్భుతమైన పంట వస్తుంది, దిగుబడి వస్తుంది. ఆ దేశాలతో పాటు, ఆ వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందిన దేశాలతో పాటు మనం కూడా దిగుబడి సాధిస్తాం. మన లాభాన్ని ముందు కోల్పోతున్నాం. మనం ఎంత పెట్టుబడి పెడుతున్నామో అంతే వస్తుంది పంట, లేదా అంతకంటే తక్కువ వస్తుంది. అది కాదు మనకు కావాల్సింది. అది ఎక్కువ రావాలంటే కర్బన శాతం తప్పనిసరి ఉండాలి. రెండు శాతము కర్బన శాతం ఉంటేనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం కూడా ఆ దేశాలతో పాటు దిగుబడులు సాధిస్తాము. ఇది విస్మరించి వ్యవసాయం చేస్తున్నాము. ఇప్పటికే సున్నా పాయింట్ ఒకటి సున్నా పాయింట్ రెండు శాతానికి కర్బన శాతం పడిపోయింది. పీహెచ్ లెవెల్స్ పెరిగిపోయినాయి, అంటే ఉదజని స్థాయి పెరిగిపోయింది. వీటన్నిటినీ మనము చెక్ చేసుకోకపోతే మన భూమిలో వ్యవసాయము రాను రాను దిగుబడులు ఇంకా పడిపోయి, పెట్టుబడులు ఇంకా పెరిగి, ఇంకా నష్టాల బారిన పడి అప్పులలో కూరుకుపోయి వ్యవసాయాన్ని మన కాడిని వదిలేయాల్సి వస్తుంది. ఇప్పటికే అది చాలా జరిగిపోతుంది. రైతు వ్యవసాయం చేయకుండా కూలీల మీద ఆధారపడి లేదా కౌలు రైతుల మీద ఆధారపడి వాళ్ళు వదిలేస్తున్నారు వాళ్ళకి భూములు. నా నా పరిస్థితి ఇలా ఉంది, నా పిల్లలు ఎందుకు వ్యవసాయం చేయాలన్న పరిస్థితికి వచ్చేసారు. కాదు, అదే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో వ్యవసాయం చేసేవాడు గొప్పోడు ఉద్యోగస్తుడు కంటే. ఒకప్పుడు మన దేశంలో కూడా ఇదే ఉంది. ఉద్యోగం చేయడానికి పెద్దగా ఎవరు ఆసక్తి చూపేవాళ్ళు కాదు ప్రభుత్వ ఉద్యోగం చేయడానికి.